Hi, hello, నమస్తే, welcome back to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా అల్లం పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇది ఇలా ప్రిపేర్ చేసుకుంటే నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందండి. టిఫిన్స్లోకి, ఇడ్లీలోకైనా దోశలోకైనా ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు, అంతా బాగుంటుంది. అల్లం పచ్చడి తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. బాడీ పెయిన్స్ కూడా తగ్గుతాయి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం మెంతులు, కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులు బాగా ఫ్రై అయితేనే మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోకి ముందుగానే ఎండుమిర్చి ఒలిచిపెట్టుకోండి. అవి ఒక 20 వేసుకుంటున్నాను నేను, మీ కారానికి సరిపడినంత వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఈ ఎండుమిర్చి కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక కప్పు అల్లం ముక్కలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి, నీట్గా వాష్ చేసుకొని ఇసుకేమీ లేకుండా. అండ్ అలాగే పావు కప్పు చింతపండు, పావు కప్పు బెల్లం వేసుకోవాలండి. తురుముకున్న బెల్లం కంపల్సరీ వేసుకోవాలండి, టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి, ఇదంతా కలిసేలాగా. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మీ కన్సిస్టెన్సీ బట్టి మెత్తగా కావాలనుకుంటే మెత్తగా పట్టుకోండి, కొంచెం బరకగా ఉన్నా కానీ బాగుంటుందండి పచ్చడి. నేను కొంచెం బరకగా పట్టాను. కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. ఇది ఇంకా తాలింపు పెట్టుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్, తిరగమాత గింజలు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకోవాలండి. ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకు అండ్ అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసుకొని వేసుకోండి. తాలింపులో వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకొని కలర్ కోసం తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చడి కూడా ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. 2 నిమిషాల పాటు మిక్స్ చేసుకుంటూ స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి, పచ్చివాసన లేకుండా పచ్చడి. ఇలా చేయడం వల్ల నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందండి. తాలింపు వేసిన తర్వాత కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని అల్లం పచ్చడి మనకి రెడీ అయిపోయింది. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, thanks for watching. Subscribe to my channel Teju kitchen recipes. Bye, thanks for watching.